చర్యలు తీసుకుంటారో చెప్పండి.
ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు అడుగుతాను సార్.
ఎందుకు ఇన్ఫర్మేషన్ అవ్వలేదు, ఎందుకు దాచిపెట్టాల్సి వచ్చిందో అది అడగరా? దానికి చర్యలు తీసుకోరా?
అది అటు నుంచి తీసుకో రమ్మండి.
తీసుకోండి చర్యలు. ఇప్పుడు వేల మంది ఉందా డేటా దీంట్లో చూపించండి ఒకసారి, నాకు కావాలి.
నేను రాస్తాను, తెప్పిస్తాను. జెడ్సీ ఒప్పుకోలేదు.
ఏమండి ఏమని నేను చెప్పానండి, జెడ్సీ మొత్తం అవినీతి పరుడు, జెడ్సీ ఏమిచ్చి మొత్తం దాచిపెడుతున్నాడు, డీసీఆర్ విషయం దాచిపెడతాడు. మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ దగ్గర వచ్చి కంప్లైంట్ చేశాను సార్. విషయం దాచిపెట్టడానికి ఏంటి ప్రాబ్లం అని అడుగుతున్నాను నేను మీకు. ఒకటి కాదండి, చాలా ప్రాపర్టీస్ డేటా దాచిపెట్టారండి.
చాలా వరకు ఉన్నాయి కదా సార్, మరి నా లెవెల్ అన్నీ వెరిఫై చేసుకోలేము కదా.
వెరిఫై చేయకుండా డేటా ఇవ్వడం ఎందుకు మరి? ఇంకెందుకు డామరం దాని కింద అధికారులు
ఏ మిస్ అయ్యా అవన్నీ చెప్పేస్తాను సార్.
ఎప్పుడు సార్ దీని గురించి ఎన్నాళ్ళు తిరుగుతున్నాను మీ దగ్గర చెప్పండి.
ఏడి ఏడీసీ గారే మాట్లాడారు.
ఎన్ని మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారు సార్ దీని గురించి? దాచిపెట్టడంలో అసలు ఉన్న ఇదేంటండి అంతరార్థం ఏంటి?
సార్ ఇంకేమైనా మెన్షన్ చేస్తే నేను రాసుకుని
ఏమున్నాయి నాకెలా తెలుస్తాయండి మీ ఆస్తులు మీకు తెలియకుండా? రివ్యూ మీటింగ్లు పెడతారు కదా ప్రతి నెల కలెక్షన్కి, దేనికి పెడతారు రివ్యూ మీటింగ్లు?
ఈ రెండే చెప్పేస్తాను సార్.
ఈ రెండు కాదండి, చాలా ఉన్నాయని చెప్తున్నాను నేను.
ఇంకా
ఈ రెండు కాదండి, చాలా ఉన్నాయండి. మీరు నాకు ఇవ్వకండి డేటా దాచిపెట్టింది.
ఈరోజు ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ దాని మీద మీటింగ్ పెట్టారు సార్. ఇంకేం మిస్ అయితే
మీరు ఈ పాటికి డజన్ మీటింగ్లు పెట్టి నాకు చెప్పిన తర్వాత మీరు
ఏడీసీ గారి లెవెల్లోనే పెట్టారు.
ఏం యాక్షన్ తీసుకుంటున్నారండి? వాళ్ళు మంత్రులు తీసుకుంటారని చెప్తున్నాం మేము స్వయంగా, డేటాను దాచిపెడతారని చెప్తున్నాం మేము స్వయంగా. మీరు ఎంక్వైరీ చేయలేదు. వేమన మందిరం ఎందుకు క్లోజ్ చేశారు, ఎందుకు ఓపెన్ చేశారు సార్ చెప్పండి సార్. ఏడీసీ గారు వేమన మందిరం క్లోజ్ చేశారు, ఎందుకు ఓపెన్ చేశారు? నలభై మూడు సంవత్సరాల నుంచి కబ్జాలు ఉంది కదా, ఎందుకు ఓపెన్ చేశారు సార్? ఎందుకు ఓపెన్ చేశారు?